మాతృభాష మీద ప్రేమ ఉండడం తప్పు కాదు, అది చాలా మంచిది. మాతృభాష మీద మమకారం అయితే అది ఇతర భాషల మీద ఎటకారంగా ఉండకూడదు. మన భాష అంటే మన అమ్మ అంటే మనకి ఇష్టం ఉండొచ్చు, మన అమ్మ సంసారి, ఇతరుల అమ్మ వ్యభిచారి అన్న విధంగా మాట్లాడకూడదు. కమల్ హాసన్ విశ్వనటుడు. కమల్ హాసన్ విశ్వనటుడు అంటే నటనలో మాత్రమే విశ్వనటుడు. అతని ఆలోచనలన్నీ తమిళనాడుకే పరిమితం, అక్కడతోటే ఆగిపోయాయి, అవి దేశానికి పనికిరావు. హిందూ వ్యతిరేకి Kamal Haasan, anti nationalist, మామూలుడేం కాదు, చాలా తీవ్రమైనటువంటి కమ్యూనిజం భావజాలం ఉంటుంది అతనిలో. సరే, ఎవడి భావజాలం వాడిది, కానీ దేశంలో బ్రతుకుతూ దేశాన్ని కించపరచకూడదు. నువ్వు రాజకీయంగా ఎంతైనా ఇచ్చేసుకో, నువ్వు బీజేపీని తిడతావా, డిఎంకేని తిడతావా, టీఎంసీని తిడతావా, కాంగ్రెస్ని పొగుడుతావా, నీ ఇష్టం అది, అది ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి కుహనా మేధావులు ఇప్పుడు బీజేపీని తిట్టడము అంటే దేశాన్ని తిట్టడం, లేదా దేశాన్ని తిట్టడం అంటే బీజేపీని తిట్టడం అన్న విధంగా తయారు చేశారు. దానివల్ల ఎవరిలో కూడా జాతీయ భావం లేకుండా పోతుంది. ముఖ్యంగా కమల్ హాసన్ కూడా నిన్న తగ్ లైఫ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతూ బెంగళూరులో, మీ భాష కూడా మా భాష నుంచే పుట్టింది, అంటే మీ కన్నడ భాష కూడా మా భాష నుంచే పుట్టిందని కన్నడని అవమానంగా మాట్లాడాడు. తెలుగు అంటే కూడా చులకన వీళ్ళకి, అంటే ఇక్కడ మార్కెట్ కావాలి, ఇక్కడ డబ్బులు కావాలి, కానీ వీళ్ళకి భాషతో సంబంధం లేదు. తమిళనాడు భాషా ప్రాతిపదికన వీళ్ళు మొత్తం దేశాన్ని విచ్ఛిన్నం చేసి వేర్పాటువాదులుగా మాట్లాడతారు. కమల్ హాసన్ ఎంత చండాలం అంటే యాంటీ నేషనలిస్ట్, సామాన్యుడేం కాదు. నీకుంటే ఉన్నాయి కమ్యూనిజం భావాలు, కానీ కమ్యూనిజం భావజాలం ఉన్న ప్రతి ఒక్కడు కూడా ఈ దేశానికి వ్యతిరేకంగానే ఉంటాడు. వీళ్ళందరూ కూడా చైనాకి వీళ్ళు ముద్దు బిడ్డలు అన్నమాట. చైనాకి ముద్దు బిడ్డలు అంటే చైనా భక్తులు వీళ్ళు. ఈ దేశంలో రక్తమాంసాలతో పుట్టి విదేశీ భక్తులుగా మారినటువంటి వ్యక్తులు వీళ్ళు. మళ్ళీ విశ్వనటుడు. విశ్వనటుడు అంటే ప్రపంచంలోనే ఒక మంచి నటుడు విశ్వనటుడు అంటే. కానీ అలాంటిదేం లేదు మనోళ్ళలో. కేవలం తమిళనాడు దగ్గరే ఆ మైండ్, ఆ బుర్ర అక్కడ ఆగిపోయింది, అక్కడే ఉంటుంది ఆ బుర్ర అంతా. ఇప్పుడు తమిళనాడు ప్రజలు విపరీతంగా ఆయన్ని ట్రోల్ చేయడమే కాదు విమర్శిస్తున్నారు. ఇక నువ్వు నీ సినిమాలు కూడా ఆడవని చెప్పినా సరే నేనైతే ప్రేమతో అన్నాను కాబట్టి నేను క్షమాపణలు చెప్పను, ఏం చేసుకుంటారో చేసుకున్నాను విధంగా ఈ మూర్ఖుడైతే మాట్లాడడం జరిగింది. వాస్తవానికి కమల్ హాసన్ అనే వ్యక్తి ఒక మూర్ఖుడు.